జై రమారమణ గోవిందో హరి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ గోవింద గోవింద. వడ్డీ కాసులవాడ స్వామి గోవింద గోవింద. జై రమారమణ గోవిందో హరి. గణేష్ మహారాజ్ కు, మాతా ముసలమ్మ తల్లికి, మాతా దానమ్మ తల్లికి, బెజవాడ దుర్గామాతకు, మాతా కాయమ్మ తల్లికి, శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారికి. నమ పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కు, వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, శ్రీకృష్ణ పరమాత్మకు, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామికి, శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామికి, మాతా ముడియాలమ్మ తల్లికి, మాతా మహాలక్ష్మి తల్లికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.
శ్రీమాత్రే నమః. చెండుకు త్రిమూర్తులు గారు అమ్మవారికి ఐదు వందల రూపాయలు, ఉప్పులూరి ప్రసాద్ గారు ఏడు వందల రూపాయలు.
వడ్డీ కాసులవాడ వరాలే స్వామి గోవింద గోవింద. శ్రీ లలిత శివజ్యోతి
ఎవరికి వారు తోసింది అమ్మవారికి విరాళాలు ఇచ్చి, కొడగాల కోటేశ్వరరావు గారు వంద రూపాయలు అమ్మవారికి విరాళంగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి ఆ దుర్గాకాయమ్మ తల్లి అభయ ఆశీస్సులు ఇవ్వాలని కోరుతున్నాం.
జగములు సిరి నగములు పరిపాలించే జనని, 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 అనసూయను అనవరతము కాపాడే జనని, అనసూయను అనవరతము కాపాడే జనని, మనసే నీ వశమై
శ్రీమాత్రే నమః. చలపతిరావు గారు హైదరాబాద్ వాస్తవ్యులు అమ్మవారికి ఐదు వందల రూపాయలు విరాళంగా అందించారండి.
నీ వశమై
ఏమంటే దయచేసి పెద్దవారు వాటర్ ప్యాకెట్లు పాడు చేయకుండా చూడండి, మళ్ళీ నిండుకుంటే చాలా కష్టంగా ఉంటారు. వాటర్ ప్యాకెట్లు దయచేసి పాడు చేయవద్దండి. ఏమంటే భక్తులు కమిటీ వారు అక్కడ వాటర్ ప్యాకెట్ల దగ్గర ఒకరు ఉండండి. పిల్లలు ఒకరి మీద ఒకరు చిమ్ముకుంటున్నారు. ఏమండి లైన్లో ఉండాలి, ఎవరు కంగారు పడొద్దండి, అందరికీ ప్రసాదం ఉంటుంది. వాటర్ ప్యాకెట్లు పాడు చేయకండి అమ్మా. ఏమండి వెళ్తా వెళ్తా రెండేసి ప్యాకెట్లు ఎత్తుకెళ్తున్నారు పిల్లలు, నిండుకుంటే చాలా కష్టం. మీరు ఆలోచన చేయాలి, పెద్దవారు అక్కడ ఉండి.
శ్రీలలితా శివజ్యోతి
సింగారపు సీను గారు అమ్మవారికి వంద రూపాయలు విరాళంగా అందించారండి. సింగారపు సీను గారు అమ్మవారికి వంద రూపాయలు విరాళంగా అందించారండి. నాగసాయి, దయచేసి వాటర్ ప్యాకెట్లు పాడు చేయకండి. దయచేసి వాటర్ ప్యాకెట్లు పాడు చేయకండి. ఏమండి సుబ్బలక్ష్మి గారు,
గోపాల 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 మోహన రంగ హరి హరిలో రంగ హరి వైకుంఠవాస హరి జై రమారమణ గోవిందో హరి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. కాలనీ మన దువ్వ మన పరిసర ప్రాంత భక్తులు మీ అందరి సహాయ సహకారాలతో అమ్మవారి ఉగాది సంబరాలు ఆ కాయమ్మ తల్లి ఆలయంలో విశేషంగా జరిగాయి, విశేష వైభవంగా జరిగాయి.
శ్రీరామ రమే సహస్రనామ తత్తుల్యం వరాననే వరాననే. జై శ్రీరామ్. ఓం సుగంధిం పుష్టివర్ధనం వందనాత్
అలాగే అమ్మవారికి, అమ్మవారి ఆ దుర్గాకాయమ్మ తల్లి వారికి మహోత్తరమైనటువంటి మహాపుణ్యనదుల నుండి
వందనాత్
కామన రమేష్ గారు అమ్మవారికి ఐదు వందల రూపాయలు విరాళంగా అందించారండి.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్త్య మమామృతాత్.
అమ్మా,
హర హర మహాదేవ శంభో శంకర. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యో మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో
ఏమండి, కమిటీ వారు జాగ్రత్తగా వడ్డం చేయాలి, జాగ్రత్తగా వడ్డం చేయాలి.
సమస్తా సుఖినో.
ఏమండి, మీరు ఫోన్ చేసేవారు అవతల పందిరిలోకి వెళ్ళిపోయి వాటర్ ప్యాకెట్లు ఉన్నాయి, దయచేసి అక్కడ తీసుకోవాలండి.
వాసుదేవ వాసుదేవ రమారమణ గోవిందో హరి. జై జై జై. రమణ గోవిందో హరి.